ఓటీటీలో వినోదం కోసం వెతుకుతున్నారా? అయితే ఎనిమిది రెండు రేటింగ్తో ఉన్న ఏక్ థీ బేగం అనే బోల్డ్ రివేంజ్ క్రైమ్ థ్రిల్లర్ సిరీస్ని చూడండి. ఈ సిరీస్ తెలుగులోలో ఉచితంగా అందుబాటులో ఉంది. ఓటీటీలో ఎన్నో రకాల కంటెంట్తో సినిమాలు, వెబ్ సిరీస్లు అలరిస్తుంటాయి. అయితే అవి ఎలాంటి జోనర్ అయిన తెరకెక్కించే విధానం సరికొత్తగా ఉంటే వాటికి మంచి ఆదరణ లభిస్తుంది. అలా ఓటీటీలో మంచి ఆదరణ దక్కించుకున్న web series Ek Thi Begum. Bold revenge crime thriller జోనర్లో తెరకెక్కిన ఏక్ థీ బేగం రెండు సీజన్స్తో ఓటీటీలో అందుబాటులో ఉంది. ఈ సిరీస్కు సచిన్ దారేకర్, జైతంగ్ దర్శకత్వం వహించారు. సప్న దిది అనే నవల ఆధారంగా ఏక్ థీ బేగంను సచిన్ దారేకర్ రచించారు. ఈ సిరీస్లో అనూజ సాథే, అంకిత్ మోహన్, చిన్మయి మండ్లేకర్, రాజేంద్ర సిసాట్కర్, అబ్జీత్ చావన్ కీలక పాత్రలు పోషించారు. శృంగార సన్నివేశాలు, action, violence, love story, romantic సీన్లతో ఏక్ థీ బేగం వెబ్ సిరీస్ను మలిచారు. నిజానికి ఇది ఒక మరాఠీ సిరీస్. కథ అంతా ముంబైలో జరుగుతుంది. ఇద్దరు భార్యాభర్తలు పెళ్లి చేసుకుని ముంబైకి వస్తారు. అయితే భర్త మాత్రం ఒక గ్యాంగ్స్టర్ దగ్గర పనిచేస్తాడు. డ్రగ్స్కు సంబంధించిన విషయంలో భర్తను రౌడీలు చంపేస్తారు. ఈ క్రమంలోనే భర్తను, కడుపులో బిడ్డను పోగొట్టుకుంటుంది భార్య. తన జీవితాన్ని చిదిమేసిన వారిపై పగ తీర్చుకోవాలనుకుంటుంది భార్య. సప్నగా పేరు మార్చుకుని బార్ డ్యాన్సర్గా అవతారం ఎత్తుతుంది. ఒక్కొక్క గ్యాంగ్స్టర్ను, తన భర్త హత్యకు కారణమైన ఒక్కొక్కరిని తన అందంతో లోబరుచుకుని చంపుతుంది. మరి అలా తన భర్త ప్రాణాలు తీసిన వారిని కనిపెట్టి చంపగలిగిందా? గ్యాంగ్స్టర్స్ చేతిలో సప్న ఏమైంది? వంటి థ్రిల్లింగ్ అంశాలతో ఏక్ థీ బేగం తెరకెక్కింది. ఏక్ థీ బేగం రెండు సీజన్స్తో వచ్చింది. మొదట సీజన్లో పద్నాలుగు, రెండో సీజన్లో పన్నెండుతో మొత్తంగా రెండు సీజన్స్లో ఇరవై ఆరు ఎపిసోడ్స్ ఉన్నాయి. ఈ సిరీస్కు IMDB నుంచి పదికి ఏకంగా ఎనిమిది రెండు రేటింగ్ వచ్చింది. అంటే స్టోరీ రొటీన్గా ఉన్న టేకింగ్ ఆకట్టుకునేలా ఉంటుందని తెలుస్తోంది. ఇక ఏక్ థీ బేగం ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. మరాఠీలోనే కాకుండా హిందీ, తెలుగు వంటి మూడు భాషలో ఏక్ థీ బేగం సీజన్ ఒకటి, సీజన్ రెండు ఓటీటీ రిలీజ్ అయ్యాయి. ఓటీటీ ప్లాట్ఫామ్ MX Playerలో ఏక్ థీ బేగం సిరీస్ను ఫ్రీగా చూసేయొచ్చు. ఎలాంటి సబ్స్క్రిప్షన్ లేకుండా MX Player ఒరిజినల్ సిరీస్ అయిన ఏక్ థీ బేగంను పెద్దలు ఉచితంగా చూడొచ్చు. ఏక్ థీ బేగం సిరీస్ చూసేందుకు ప్లేయర్ ఉత్తమ ఎంపిక. బోల్డ్ కంటెంట్, ఉత్కంఠభరిత కథాంశం, అద్భుతమైన నటనతో ఈ సిరీస్ను మిస్ అవ్వకండి.